ఏప్రిల్ 20వ తారీఖున అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది గురువారంతో రానుంది. గురువారంతో కలిసి వచ్చే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గురువారంతో అమావాస్య కలిసి రావడం వల్ల అమావాస్యకి ఎన్నో అద్భుతమైన శక్తులు ఉంటాయి. అలాంటి అద్భుతమైన అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా రానుంది. అమావాస్య, సూర్యగ్రహణం అలానే గురువారంతో కలిసి రావడం ఎంతో పవిత్రమైనది. అలాంటి రోజున కేవలం guppedu ఆవాలతో ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే గనక మీకు శత్రు భయాలు బాధలు ఉన్నా ఆ shatruvula భయాలు బాధల నుండి మీరు బయటపడవచ్చు. అంతేకాకుండా మీరు అప్పుల బాధలు ఉన్న, అప్పుల సమస్యలు ఉన్నా కూడా వాటన్నింటి నుండి కూడా బయటపడవచ్చు. ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనే దానిని ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే అమావాస్య అనేది పవిత్రమైనది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ అమావాస్య రోజున కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే గనక మన జాతకంలో ఎలాంటి దోషాలు పాపాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. మన జాతకంలో రాజయోగం పడుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లేకపోతే మీరు తలపెట్టిన పనులు కానీ, లేదా ఏదైనా పని మీరు అందులో విజయాన్ని పొందాలి అనుకుంటే ఆ పని వెనకబడిపోయి అందులో విజయం పొందక బాధపడుతున్నా సరే మీరు guppedu ఆవాలతో అమావాస్య రోజు ఈ విధంగా చేసి చూడండి. మహా అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. వీలైనంత వరకు అమావాస్య రోజున దానం ధర్మం చేయడానికి ప్రయత్నించండి. అమావాస్య రోజు మీరు చేసే దానానికి ఎంత ఫలితం వస్తుంది. అమావాస్య రోజున పేదవారికి వస్త్రదానం కానీ, లేదా భోజనం కానీ, అంటే అన్నదానం కానీ, నీరుని కానీ, మీకు చేతనైన సహాయాన్ని కానీ చేయాలి. పురోహితులకి కూడా ఉప్పుని దానంగా ఇవ్వండి. అంటే పురోహితులు ఉంటారు కదా, పండితులు, పురోహితులు, అలాంటి వారికి పండ్లను కానీ, ఉప్పుని కానీ, అలానే రావి, ఇత్తడి, అలానే ఇనుముకు సంబంధించిన లోహానికి సంబంధించిన ఏవైనా వస్తువులను దానంగా ఇవ్వండి. లేదంటే ఎవరైనా పేదవారు ఉంటారు కదా, అలాంటి వారికి కూడా మీరు లోహంతో కూడిన వస్తువులను దానంగా ఇవ్వడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే అమావాస్య రోజున మీరు ఎక్కువ మొత్తంలో మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీని బయటికి పంపించడానికి ఏవైనా చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉండండి. అంటే ఇప్పుడు మీ యొక్క దిష్టి దోషం, నరదిష్టి, నరఘోష అవన్నీ తొలగిపోవాలి అంటే గనక అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టిని తీయండి. అలానే మీ యొక్క పితృదేవతలు ఉంటారు కదా, ఆ పితృదేవతలను పూజించండి. వారికి ఇష్టమైన వంటలను చేసి పెట్టండి. అలా చేయడం వల్ల వారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని, దీవెనలను పొందగలుగుతారు. అదే సమయంలో అమావాస్య రోజున లక్ష్మీదేవిని పద్మములతో పూజించండి. అమ్మవారికి పద్మములు అంటే చాలా ఇష్టం. అందుకే అమ్మవారిని పద్మంతో పూజిస్తే గనక పద్మాలను చుట్టూ ఉంచి అమ్మవారిని మధ్యలో ఉంచి అమ్మవారిని పూజించండి. అలా పూజిస్తే మీకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందగలుగుతారు. అలానే మనం guppedu ఆవాలతో ఏ విధంగా చేయాలి అంటే గనక అమావాస్య రోజున రాత్రి సమయంలో అంటే చీకటి పడుతుంది కదా, అప్పుడు మీరు చీకటి అంటే 6 నుండి 7 మధ్యలో చేయొచ్చు, 8, 9, 10 మధ్యలో కూడా మీరు చేయవచ్చు. కానీ చీకటి పడిన తర్వాత చేస్తే మంచి ఫలితం వస్తుంది. అమావాస్య రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక guppedu ఆవాలను తీసుకోండి. ఈ ఆవాలు అనేవి వంటకు వాడేవే తీసుకోవచ్చా, లేదంటే మేము కొత్తగా మార్కెట్ నుండి తీసుకొని రావాలా అని మీకు డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కొత్త ఆవాలను వాడితే కనుక ఫలితం అనేది చాలా అద్భుతంగా చాలా తొందరగా వస్తుంది. ఎందుకంటే మనం ఇంట్లో వంటకు వాడిన వాటిని వాడితే గనక మనకు ఫలితం అనేది అంతంత మాత్రానే ఉంటుంది. ఎప్పుడైనా మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో శ్రద్ధ పెట్టి చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలానే మీరు కొత్త ఆవాలను తెచ్చుకొని శ్రద్ధతో నమ్మకంతో పరిహారాన్ని చేస్తే ఫలితం ఇంకా 1000 రేట్లు వస్తుంది. అలా మీరు కొత్త ఆవాలను, వంటకు వాడే ఆవాలను కాకుండా కొత్త ఆవాలను తీసుకొని మీ ఎడమ చేయితో guppedu ఆవాలను తీసుకోండి. ఆ guppedu ఆవాలను తీసుకొని మీరు తూర్పు ముఖం వైపు నిలబడండి. అలా నిలబడిన తర్వాత ఆ guppedu ఆవాలతో మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అలానే మీ యొక్క నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు కూడా 7 సార్లు తుడుచుకోండి. అలా తుడిచిన తరువాత ఆ ఆవాలను తీసుకొని వెళ్ళి నేరుగా మీకు 3 కూడలి అంటాం కదా, 3 రోడ్ల కూడలి, కూడలి అంటే 3 రోడ్లను కలిసే దానిని కూడలి అంటాము. అంటే 3 బజార్లు అంటాం కదా, అలా 3 బజార్లు కలిసిన చోటికి వెళ్ళండి. 3 బజార్లు కలిసిన చోటికి వెళ్ళి ఆవాలను తీసుకొని మీరు తూర్పు ముఖం వైపు నిలబడి ఆవాలను 3
సైడ్లు కూడా విసిరేయాలి. అలా విసిరేసిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు
బయటనే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల ఏదైనా మీకు జాతకంలో దోషాలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, ఇతర ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజు ఎందుకు చేయాలి అంటే అమావాస్య రోజు చేసే వాటికి ఎక్కువ ఫలితం వస్తుంది. అమావాస్య రోజు నెగిటివిటీని తొలగించుకోవడానికి అంటే మన కంటికి కనిపించని దుష్ట శక్తులు, నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి
దుష్ట శక్తులను ఇంట్లో నుండి బయటికి తరిమివేయడానికి అమావాస్య ఒక అద్భుతమైన రోజు. ఈ అమావాస్య రోజున మీరు ముఖ్యంగా ఈ అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది. గురువారంతో కలిసి వచ్చే అమావాస్య రోజు ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అందులోనూ సూర్యగ్రహణం కూడా వస్తుంది. ఇక ఈ అమావాస్యకు అద్భుత శక్తులు కలిగి ఉంటాయి అనడంలో సందేహమే లేదు. ఇలాంటి శక్తివంతమైన రోజున guppedu ఆవాలతో ఈ విధంగా చేస్తే గనక మీకున్న దిష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాంటి ఘోరమైన నరదిష్టిని కూడా తొలగించుకోవడానికి ఈ అమావాస్య అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అమావాస్య రోజున ఆవుకి ఏదైనా తినిపించడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అది ఏదైనా కావచ్చు, ఆవు తింటే సరిపోతుంది. అంటే మీరు ఆవుకి అవి పండ్లు కావచ్చు, గడ్డి కావచ్చు, అలానే నీళ్లు కావచ్చు. అంతేకాకుండా మీరు గోధుమ పిండి, బెల్లం, అలానే నవధాన్యాలలో ఏదైనా ఒక ధాన్యం, లేదంటే నవధాన్యాలను కూడా రాత్రంతా నానబెట్టి అమావాస్య రోజున ఉదయాన్నే ఆవుకు తినిపించడం వల్ల మీకు చాలా మంచి యోగం పడుతుంది. మీ కోరిన కోరికలు అనేవి తీరిపోతాయి.
ఆవాలు అనేవి మనకు ఎంతో దిష్టిని తొలగించడానికి ఉపయోగపడతాయి. ఈ ఆవాలతో అమావాస్య రోజు నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దరిద్రం, దిష్టి అంతా కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం పడుతుంది. మీరు ధనవంతులు అవ్వడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అమావాస్య రోజు మర్చిపోకుండా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. తప్పకుండా అఖండ ఐశ్వర్య యోగం అయితే కలుగుతుంది.